నా పేరు నామాల విజయ్ కుమార్, ధర్మవరం. తెలుగే నా ప్రాణం, తెలుగే నా ప్రణవం, తెలుగే నా జీవం, తెలుగే నా జీవితం అనే నినాదంతో సాగిపోతూ ఉన్నా. నా శీర్షిక ఆంధ్ర నాటక పితామహ ధర్మవరం రామకృష్ణమాచార్య. ఆంధ్ర నాటక పితామహ మాన్య రామకృష్ణమాచార్య ధర్మవరం అగ్రహారంలో జన్మించి, నాటక రంగంలో నటించి, సమాజ రుగ్మతలపై నీ నాటక శరము సంధించి, ప్రజల్లో ఉత్తేజం తెప్పించి స్వరాజ్య సమరానికి నాంది పలికావు ధర్మవరం రామకృష్ణమాచార్య. మీ తండ్రి మహాపండితుడు, మీ తాత ముత్తాతలు మహా విద్వాంసులు, నీ ఒక మహా నాటక పితామహుడు. బహుభాషా కోవిద ధర్మవరం రామకృష్ణమాచార్య. చిత్రనళీయంలో బాహుడవు, విషాద సారంగధరంలో రాజరాజ నరేంద్రుడవు, పాదుకా పట్టాభిషేకంలో దశరథుడవు. ఏ నాటకమైనా ఏ పాత్ర ధరించినా ఆ పాత్రకు ఘన సాటివి నీవే, ఘన పాటివి నీవే. ధర్మవరం రామకృష్ణమాచార్య, నీ నటనా కౌశలం అమోఘం, నీ దర్శకత్వం ఎంతో దర్శనీయం, నీ నాటక రచన నవనీతం, నీ ప్రతి పాత్ర పరమానందం, నీ కంఠస్వరం సింహనాదం. నీ తొలి నాటకం చిత్రనళీయం పేరుగాంచే విషాద సారంగధరం. ధర్మవరానికి దైవం, ధర్మవరానికి జీవం. రంగస్థలంపై రాగయుక్తంగా పద్యాలను పాడే పద్ధతి తెప్పించింది నీవే. రంగస్థలంతో స్వాతంత్ర జ్వాలను రేకెత్తించింది నీవే. ఆంధ్ర రాష్ట్ర నాటకానికి వన్నె తెప్పించింది నీవే. ఆంధ్ర నాటక చైతన్యశీలి, ఆంధ్ర నాటక చాతుర్య దీప్తి, రాయలసీమ నాటక సమరభేరి, రాయలసీమ రత్నజ్యోతి. వందనం, వందనం, నిర్మల నీరాజనం, శతకోటి నీరాజనం ధర్మవరం రామకృష్ణమాచార్య. నేను ధర్మవరం వాసి. ధన్యవాదాలు. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.